ఆ రోజుల్లోనే ప్రేమించి పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్న సుజాతమ్మకి భర్తగా అర్హుడు కాలేకపోయాడు. ఇక సినిమాల్లో నటించిన కష్టాలే నిజ జీవితంలో కూడా అనుభవిస్తూ చిత్రహింసలకి గురవుతూ ఆఖరికి మరణించిన సుజాతమ్మ గారు జీవిత కథ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది. ఏడంతస్తుల మేడ నుండి చేతికి గోరింటాకుతో, పసుపు పారనితో, దేవుడందించిన పన్నంటి జీవితంతో బంగారు కానుకగా చంటికి తల్లిగా, స్నేహం కోసం ప్రాణమిస్తూ, కోడలికి పెళ్లి చేస్తూ, శ్రీరామదాసులో దేవుడికి దారి చూపిస్తూ, ఆఖరికి నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోయిన ఒక గొప్ప కూతురుగా ఎన్నో కష్టాలు సినిమాల్లోనే కాదు నిజ జీవితంలో కూడా అనుభవిస్తూ వచ్చేసింది సుజాతమ్మ. నీతో నటిస్తున్నంతసేపు నా భార్యతో ఉన్న అనుభూతి కలుగుతుంది అంటూ ఏఎన్ఆర్ చెప్పిన మాటలే తన నిజ జీవితంలో జరుగుతూ వచ్చేసాయి. తను ఎవరితో మాట్లాడినా, తను ఎవరితో నటించాల్సి వచ్చినా ప్రతి ఒక్కరితో కూడా అనుమానపడుతూ తనని చిత్రహింసలు పెడుతూ వచ్చేసేవాడు. ఆఖరికి కొరటా దెబ్బల్ని కూడా వదిలిపెట్టేవాడు కాదు. కానీ తాను చేసుకుంది మాత్రం ప్రేమ వివాహం. కానీ ప్రేమకి ఏమాత్రం అర్థం లేకుండా సుజాతమ్మ భర్తగా ఏమాత్రం అర్హుడు కాలేకపోయాడు. తన నిజమైన సావిత్రిగా, ఒకప్పుడు నటిగా ఒక మంచి గుర్తింపుని అందుకున్న సుజాతమ్మ పెద్దల్ని ఎదిరించి మరి పెళ్లి చేసుకుంది. తను ప్రేమించి పెళ్లి చేసుకున్న పేరుకే తప్ప తను ఎప్పుడూ చిత్రహింసలు భరిస్తూనే వచ్చేది. తను సినిమాల్లో నటించిన పాత్రల్ని చూస్తూ ఆ పాత్రలో ఏంటి అలా నటించావు, అటువంటి బట్టలు దుస్తులు వేసుకొని నటించావు, వాళ్ళతో అంత సన్నిహితంగా ఉన్నావు ఏంటి అంటూ సూటిపోటి మాటలతో తనని హింసించేవాడు. అలా అని సినిమాలు మానేమని చెప్పేవాడు కాదు. తన డబ్బు కావాలంటూ కూడా హింసిస్తూ వచ్చేసేవాడు. తను ఎన్నో సినిమాలు గొప్ప గొప్పగా నటించేసింది. ఇక పెళ్ళైన తర్వాత తను సాంప్రదాయానికి మరో పేరు. అప్పుడు జెమినీ తర్వాత సుజాతకే అంతటి గొప్ప పేరు అందుకోవడం జరిగింది. కానీ భర్త పెడుతున్న హింసలు అంతా ఇంత కాదు. రోజు రోజుకి తన భర్త హింసని భరించలేకపోయింది. అందంగా ఉన్న తను ఆఖరికి లావుగా మారింది. ఇక హీరోయిన్గా రావాల్సిన పాత్రలన్నీ అమ్మగా, అక్కగా, చెల్లిగా వచ్చాయి. అయినప్పటికీ తను వాటిని కూడా అంగీకరిస్తూనే వచ్చింది. ఇక నిరాకరించడం కానీ తను పడుతున్న ఆవేదన, కష్టాల కోసం ఏ ఒక్కరికి చెప్పేది కాదు. అలా చెప్తే ఇండస్ట్రీలో తనకి చులకన అయిపోతుందేమో అని, ఆఫర్స్ తగ్గిపోతాయేమో అని భయపడుతూ వచ్చేది.
కొన్నిసార్లు
భర్త హింసని భరించలేక, ఆ చెప్పు దెబ్బల్ని కాయలేక ఇండస్ట్రీలో పని మానేసి ఇంట్లోనే కూర్చుందాం అనుకున్నప్పటికీ ఒకవైపు భర్త ఆల్రెడీ పచ్చళ్ళ పని చేస్తూ వాటిలోనే ఇబ్బందులు పడుతూ ఉండేవాడు. మరొక వైపు పిల్లల చదువు, భవిష్యత్తు. అలా అని నేను ఇండస్ట్రీకి వెళ్ళడం మానేస్తాను అంటే డబ్బు పిచ్చి ఉన్న భర్త ఇండస్ట్రీలో పని చేయాల్సిందే అంటూ ఇంకొక వైపు చేస్తే నరకం చూపిస్తూ ఇలా చిత్రహింసలు అనుభవిస్తూ వచ్చేది. ఈ బాధలన్నీ భరించలేక కన్న తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పటికీ ప్రేమించి పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎదిరించావు కదా, నీ బాధలు నువ్వే పడు అంటారేమో అని ఒకవైపు భయం.
ఇక ఇండస్ట్రీలో స్నేహితులకి చెప్తే చులకన చేస్తారేమో అని భయం. ఇలా భయంతో మరోవైపు భర్త హింసలు భరిస్తూ భయంతో ఇలా తను భయం భయంతోనే బతుకుతూ ఆఖరికి అనారోగ్యం పాలై కిడ్నీ సమస్యలతో ఉన్న చోటే ఉంటూ అర్ధ వయసులోనే చూడాల్సిన కష్టాలన్నీ చూసి ఉన్న చోటే ఉంటూ లేవలేని పరిస్థితుల్లో ఆఖరికి ఆనందం అనేది తన జీవితంలో లేకుండా అర్ధాంతరంగా మరణించడం జరిగింది. అటువంటి సుజాతమ్మ జీవిత కథ ఇప్పటి తరం వారు ప్రతి ఒక్కరూ తెలుసుకొని తనకి నివాళులు అందించాల్సిందే.